అన్నపూర్ణాదేవి అవతారం పార్వతీదేవి నుండి ఉద్భవించింది. అన్నపూర్ణ అనగా అన్నాన్ని పూర్ణంగా ప్రసాదించే దేవి అని అర్థం. ఇంతకీ అన్నపూర్ణాదేవి అవతారం ఎలా వచ్చింది? పురాణాల ప్రకారం శివుడు ఒకసారి ఈ లోకంలో అన్నం అవసరమేనా అని ప్రశ్నించాడు. అప్పుడు పార్వతీదేవి ఆహారం లేకుంటే లోకంలో జీవం ఉండదని చూపించేందుకు అన్నపూర్ణాదేవి అవతారాన్ని ధరించింది. ఫలితంగా లోకంలో అన్నదానం, ఆహారం, పోషణ అన్నపూర్ణాదేవి ద్వారాగా ప్రసాదించబడ్డాయి. అన్నపూర్ణాదేవి స్వరూపం పార్వతీదేవి శివునికి అన్నం పెడుతూ అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చింది. ఆమె చేతిలో అన్నం పాత్ర, మరొక చేతిలో గరిటె పట్టుకుని ఉంటారు. ఇది పోషణ, ఆహారం, సమృద్ధిని సూచిస్తుంది. ఎవరికైనా ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం, అందరికీ ఆహారాన్ని అందించడం అత్యున్నత ధర్మంగా పురాణాల్లో పేర్కొన్నాయి. పార్వతీదేవి అన్నపూర్ణాదేవి అవతారం ద్వారా ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణికి ప్రాణాధారమైన అన్నాన్ని, దయా, సమృద్ధిని ప్రసాదించాలని అన్నపూర్ణాదేవిగా అవతరించారు. ఆమెను ఆరాధించడం ద్వారా మంచి ఆరోగ్యం, ధన, కీర్తి, శాంతి లభిస్తాయని నమ్మకం. ఇలా అన్నపూర్ణాదేవి అవతారం పార్వతీదేవి అవతారంగా పురాణాల నుండి వెలుగులోనికి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.